2. మన ఆలోచనలే దురదృష్టాన్ని ఎలా ఆకర్షిస్తాయి? మన జీవితానికి అసలైన డైరెక్టర్ ఎవరు? మన జీవితాన్ని ఎవరు నడుపుతున్నారు? దేవుడా? అదృష్టమా? పరిస్థితులా? కాదు, మన ఆలోచనలు. మనసులో పుట్టిన ప్రతి ఆలోచన ఒక విత్తనం లాంటిది. అది మాటగా మారుతుంది, మాట అలవాటుగా మారుతుంది, అలవాటు జీవితం అవుతుంది. కానీ మనం గమనించం. ఎందుకంటే ఆలోచనలు కనిపించవు. కనిపించనివే మన జీవితాన్ని ఎక్కువగా నడుపుతాయి. NegativeThinking మొదటి తలుపు. ఎప్పుడూ ఇలా అనుకునే వాళ్ళు ఉంటారు: నాకు ఇది సాధ్యం కాదు, నేను ఎప్పుడూ ఓడిపోతానే, ఇది నాకెందుకు, నా జీవితంలో మంచిది జరగదు. ఇవి మాటలు మాత్రమే కాదు, ఇవి ఆదేశాలు. మన మెదడు వీటిని నిజమని నమ్ముతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అవకాశం వచ్చినా ప్రయత్నం చేయం, చేసినా నమ్మకం ఉండదు. నమ్మకం లేకపోతే ఫలితం ఉండదు. తర్వాత మళ్ళీ నా దురదృష్టం అంటాం. అసలు దురదృష్టం ఎక్కడ పుట్టింది? మన ఆలోచనలోనే. భయం దురదృష్టానికి ఇంధనం. భయం రెండు రకాలుగా పనిచేస్తుంది. ప్రమాదం నుంచి కాపాడుతుంది, అవకాశాల నుంచి దూరం చేస్తుంది. మొదటిది అవసరం, రెండోది ప్రమాదం. చాలామంది జీవితంలో భయం రెండో పని చేస్తుంది. ఓడిపోతానేమో అన్న భయం, నవ్వుకుంటారేమో అన్న భయం, మొదలు పెడితే మధ్యలో ఆగిపోతానేమో అన్న భయం. ఈ భయాలు మనల్ని ఏం చేయిస్తాయి? ఏమి చేయనివ్వవు. ఏమి చేయని జీవితం ఎప్పటికీ మారదు. తర్వాత అదృష్టం కలిసి రాలేదు అంటాం. అనుమానం మనల్ని మనమే అడ్డుకోవడం. మన మీద మనకే అనుమానం ఉంటే ప్రపంచం మీద నమ్మకం ఉండదు. నేను సరైన వాడినేనా? నాకు అంత అర్హత ఉందా? ఇతరులా నేను చేయగలనా? ఈ అనుమానాలు మనలోనే ఒక లోపలి శత్రువును తయారు చేస్తాయి. ఈ శత్రువు మన ముందు నిలబడి ప్రతి ప్రయత్నానికి ఒక ప్రశ్న వేస్తుంటారు. ఎంతకాలం అలా ప్రశ్నలు వేసుకుంటూ ముందుకు వెళ్తాం? చివరికి అలసిపోతాం, ఆపేస్తాం. మళ్ళీ అదే మాట, దురదృష్టం. మన మెదడు ఎలా మోసం చేస్తుంది? మన మెదడుకు ఒక అలవాటు ఉంది. దానికి భద్రత కావాలి, మార్పు వద్దు. అందుకే అది చెబుతుంది, ఎప్పుడిలాగే ఉండిపోదాం, ఇది సేఫ్ కాదు. కానీ సేఫ్ అనిపించినదే మనల్ని స్థిరంగా నిలిపేస్తుంది. స్థిరంగా ఉన్న జీవితం ఎప్పటికీ ముందుకు కదలదు. అక్కడే దురదృష్టం అనిపిస్తుంది. ఒక నిజ జీవిత ఉదాహరణ. ఒక యువకుడు ఉన్నాడు. ప్రతి అవకాశం వచ్చినా అతను అనుకునేవాడు, ఇది నా వల్ల కాదు. ఇంటర్వ్యూలు వదిలేశారు, బిజినెస్ ఆలోచనలు పక్కన పెట్టారు, చిన్న ఓటమికే వెనక్కి తగ్గాడు. 10 సంవత్సరాల తర్వాత అతను అన్న మాట, నా లైఫ్ దురదృష్టమే. కాని నిజం ఏమిటే, అతని ఆలోచనలే అతని జీవితాన్ని ఆపేశాయి. నెగటివ్ ఆలోచనల దుష్పరిణామాలు: అవకాశాలు కనిపించవు, ఉన్న అవకాశాల విలువ తెలియదు. మనలోని శక్తి రాదు, మీద కోపం పెరుగుతుంది. ఈ కోపం, నిరాశ, అసంతృప్తి మరిన్ని నెగటివ్ ఆలోచనలకు దారి తీస్తాయి. ఇది ఒక చక్రం. దురదృష్టం అనేది ఒక సంఘటన కాదు, ఒక చక్రం. దురదృష్టాన్ని ఆపే మొదటి అడుగు దురదృష్టం బయట కాదు, లోపల ఉంది అని అంగీకరించడం. నేను ఇలా ఆలోచిస్తున్నానా అని ప్రశ్నించుకోవడం. ఆలోచన మారితే దారి మారుతుంది. దారి మారితే జీవితం మారుతుంది.